ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
C K twenty nine news. Jaganmohan రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రి చేయటమే మా ధ్యేయం. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం రంగాపురం సొసైటీ చైర్మన్ రెడ్డిన నాగ వెంకట శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండోసారి గెలిపిస్తామని తెలిపారు. చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయరాజును అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని ఆయన తెలియజేశారు.
సొసైటీ చైర్మన్ నేను. ఇప్పుడు రెడ్డి నాగ వెంకట శ్రీనివాస్ అండి. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో జగన్ గారు గెలుపు ఖాయమండి. అట్లాగే చింతలపూడి తాలూకా విజయరాజు గారు కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు ఇక్కడ. అట్లాగే అనిల్ గారు కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. జగన్ గారు అయితే నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లలో సీఎం అవబోతున్నారు. ఇందుట్లో అసలు రాజీ పడే పనే లేదు. మాకు ఎట్టి పరిస్థితుల్లోనే జగన్ గారు సీఎం అవుతారు. మేము గెలుస్తాం మేము గెలుస్తాం జనసేన అని అనుకుంటున్నారు, కానీ ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ మట్టుకు జగన్కే ఓటేస్తారు. ఎస్సీ కానీ బీసీ కానీ ఓసీ కానీ మైనార్టీ కానీ అక్క చెల్లెమ్మలు అందరూ వేస్తారు. అందుట్లో అసలు రాజీ పడే పనే లేదు. జగన్ గారు భారీగా గెలుస్తాం ఖాయం. జనసేన టీడీపీ పొత్తు అంటున్నారు, కానీ అది టీడీపీకే ప్రమాదం. అది అది ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకే ప్రమాదం. జగన్ గారు గెలుస్తాం మట్టుకి ఖాయం.